నాలుగు పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మరియు గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారిని సభకు అధ్యక్షత వహించవలసి.
సింగరి నర్సమ్మ. బొచ్చు భాగ్యమ్మ, బొల్ల భాగ్యమ్మ. నాగుల దేవేంద్ర. కానుగుల బొందమ్మ. కానుగుల బొందమ్మ. పేరాల మహేష్.
ప్రకాష్ రెడ్డికి గది ఒక్క ఓటు, మీకు గదే ఒక్క ఓటు. అంటే సమానత్వం. ఇవాళ మనకందరికీ సమాన అప్పు చేసి 7 లక్షల కోట్లు అప్పు చేసి మన మీద వేసే 49,000 కోట్లు బకాయిలు. మొన్న చూసిండ్రు మీరు, సర్పంచులు రోడ్ల మీదకి ఎక్కిండ్రు, మాకు బిల్లులు రావాలి, బిల్లులు రావాలి. ఎంపీటీసీలు, సర్పంచులు వాళ్ళకు మద్దతుగా హరీష్ రావును, కేటీఆర్ వాళ్ళ బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి అన్నారు. అవి మన గవర్నమెంట్ల అప్పులు, అవి పోయిన గవర్నమెంట్ల అప్పులు. వాడు ఎట్లా చేసిండంటే పోయిన గవర్నమెంట్లో వాడు జీతాలు ఏ వాళ్ళకు ఈ జీతాలు ఉన్నారు సార్లే అడగాలి. జీతాలు అంటే గుర్తుకొచ్చింది నాకు.
ఆత్మహత్యలు కూడా జరిగాయి సార్ కొన్ని.
లాస్ట్కు ఉద్యోగస్తులు కూడా బ్యాంకులలో ఎగవేత దాడు ఖాతాలలో పడిపోయింది వీళ్ళు. పాపం వాళ్ళు ఇవాళ చూస్తాం మనం, ఈ సంవత్సర కాలం నుండి చూస్తాం. పాపం తమ్ముళ్ళు, ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా రాత్రి బౌలు కష్టపడి చేస్తారు, చేస్తానా లేదా? ఏది ఇచ్చినా చూడు, కార్డుల యొక్క వెరిఫికేషన్ అంటే చేసిరి, వృద్ధాప్య పెన్షన్ల వెరిఫికేషన్ అంటే చేసిరి, మొన్నటి మొక్క కుల గణన అంటే కూడా కుల గణన చేసిరి. ఆ కుల గణన ఇప్పుడు ఆయనేమో కులాల రిజర్వేషన్లు తీసేయాలని చూస్తాడు. కానీ మనం ఏం చూస్తున్నాము? కుల గణన చేసి దామాషా పద్ధతిలో ఏ కులానికి చెందవలసిన హక్కులు వాళ్ళకు చెందాలి. అది రాజకీయపరమైన హక్కులు కావచ్చు, ఆర్థికపరమైన హక్కులు కావచ్చు, ఆ కులానికి ఆ పర్సంటేజ్ ప్రకారం చెందాలనేది. ఎందుకంటే నిర్దిష్టంగా ఆ యొక్క కులానికి సంబంధించిన హక్కును కల్పించే ప్రయత్నంతో చేసినాం.